Hi guys, welcome to village dare boys YouTube channel. మనం మనం ఇప్పుడు ప్రస్తుతానికి జడ్చర్ల పక్కలో ఉన్న బైరంపల్లి అన్న విలేజ్ దగ్గర ఉన్నాము. జడ్చర్ల నుంచి మనకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ మన పురాతన నూట యాభై ఏళ్ళ చరిత్ర గల దేవాలయాలు ఉన్నాయి రెండు. ఒకటి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకోటి ప్రస్తుతం శివాలయం ఉంది. దాన్ని మనం కనుమరుగైపోతున్న మన హిందూ దేవాలయాలని వెలికితీసే ప్రయత్నం చేస్తున్నాము. దాన్ని మీకు కళ్ళకు కట్టినట్టు చూపించి దాని చరిత్ర చెప్పడం. గైస్, ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూస్తే మనకు రాతి కట్టడాలు. ఇక్కడ చూడండి గైస్, ఈ గుడిని వాడక ఈ గుడిలో పూజలు కార్యక్రమాలు ఏం జరగకపోవడం వల్ల ఇక్కడ చాలా వింత వింత ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. చాలా ఇది మన హిందూ దేవాలయంలో ఇలా బీర్లు ఇవన్నీ చూడడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ నా మనసు చూసి నా మనసు తప్పించిపోతుంది. మన దేవాలయ సంస్కృతి ఏంటి, మనమేంటి అసలు. ఈ గుడి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి లోపల విగ్రహాలన్నీ శిథిలమైపోయినాయి. దీనికోసం గుప్త నిధుల కోసం ఏమో తోగినట్లున్నారు ఇక్కడ.
ఇక్కడ లోపల చూస్తే మొత్తం అంతా విగ్రహాలు శిథిలమైపోయి ఉన్నాయి. మొత్తం చిమ్మ చీకటి ఉంది లోపల. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళే ట్రై ట్రై చేస్తున్నాం చేద్దాం.
జాగ్రత్త, అందులో ఏమైనా ఉండగల.
ఇక్కడ విషసర్పాలు కానీ ఏమైనా ఉండొచ్చు. కొంచెం డేర్ చేసుకొని భగవంతుని మీద భారం వేసి నేను లోపలికి రావడం జరిగింది. ఇవన్నీ చాలా రెండు వందల నాటి ఏళ్ళ కట్టడాలు మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడంటే మనకు ప్రతి దానికి మిషన్స్ అయినాయి. అప్పటి కాలంలో ఇవన్నీ చేతులతోటే చేశారు. ఇవన్నీ రెండు వందల ఏళ్ళ పైనాటి కట్టడాలు. ఇక్కడ చూస్తే కొన్నేళ్ల చరిత్ర గల శిల్ప కట్టడాలు ఉన్నాయి, రాతి కట్టడాలు. ఇక్కడ ఈ డోర్ మీద కూడా మనకి ఏదో లిపి రాసి పెట్టింది, మాకంత క్లియర్గా కనిపించట్లేదు. దీన్ని ట్రాన్స్లేట్ చేద్దామంటే దీన్ని కూడా వీడియో తీసి చూపిస్తాం. ఇక్కడ పైన మన దగ్గర మధ్యలో ఏమో ఉంది, దాన్ని చూస్తుంటే ఏం అర్థం కావట్లేదు కొద్దిగా. నాకు తెలిసి శ్రీచక్ర శ్రీచక్రం అనుకుంటున్నా నేను. అమ్మవారి శ్రీచక్రం ప్రతి ఆలయంలో ఉంటుంది కదా, నేను అదే అనుకుంటున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పురాతన కాలంలో బందిపోట్లు అనే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ గుడి ధ్వంసం చేసి, విగ్రహాన్ని ధ్వంసం చేసి, ఈ డోర్ ధ్వంసం చేసి గుప్త నిధుల కోసం వెతికినట్లు మనకు ఆచారాలు కని ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ గుడిలో మూడు గంటలు ఉన్నాయి. వాటికి వేలాడదీసిన కొండ్లు మాకు కనిపిస్తున్నాయి. ఆ గంటలు పెద్ద దాదాపు పెద్ద పెద్ద గంటలన్నీ ఎత్తుకెళ్ళినట్లు మనకు కనిపిస్తుంది. ఆధారాలు చెప్తున్నారు ఇక్కడ పెద్దవాళ్ళు. దీని చరిత్ర తెలుసుకోవాలంటే ఇంకా చాలా ఉంది. మేము ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు చెప్పినట్టు గుడికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్ర అనేది కనుమరుగైపోయింది బైరంపల్లిలో. ఇలాంటి పురాతనమైన గుడి పురావస్తు శాఖ గుర్తించి మళ్ళీ వెలికితీత చేసి ఈ యొక్క గుడిని యథావిధిగా కొనసాగించాలని మా ప్రయత్నం. ఇంతటి చరిత్ర గల గుడికి ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే లోపల గుడిలో అసలు ఆ విగ్రహాన్ని దగ్గర మరీ గుప్త నిధుల కోసం తవ్వి ఆ ప్రాంతం మొత్తం విచ్చలవిడి చేసారు లోపల. అంటే ఎంత దుర్మార్గానికి ఒడిగట్టిరంటే అంత దుర్మార్గానికి ఒడిగట్టిరు దొంగలు. ఇలాంటి వాటి కోసం మేము, ఇలాంటి గుళ్ళ కోసం మేము మా డేర్ బాయ్స్ ముందుకు వస్తుంది.
మొత్తానికి చూసుకుంటే ఇక్కడ మన స్వామి టెంపుల్ ఇక్కడనే ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాంతం మొత్తం నది, అంటే ఒక ఒకప్పుడు ఇక్కడ నది ప్రవాహం కూడా ఉంది. ఇప్పుడు చూసుకుంటే ఒకసారి అక్కడ చూపించే ప్రయత్నం చేయి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్రాంతం.
గాయస్, మొత్తానికైతే మనం కొండపైకి అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే మనకు జడ్చర్ల రంగనాయక స్వామి కొండ కూడా మనకు కనిపిస్తుంది. ఆ స్వామి వారి దగ్గర కూడా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి నిన్న నుంచి ఉత్సవాలు జరుగుతున్నాయి కొండపైన.
ఇక్కడ చూసుకుంటే ఈ ప్రహారీ గోడ ఉంది. ఒకప్పుడు ఈ పరిపాలించినట్లు కూడా ఆనవాళ్ళు చెప్తున్నాయి. ఎందుకంటే ఇక్కడనే మన గంగపూరికి దగ్గరలో ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయాన్ని ధ్వంసం చేసింది కూడా ఢిల్లీ రాజులే అని చెప్పొచ్చు. ఆ విధంగా చూసుకుంటే ఈ ప్రాంతానికి కూడా వచ్చినట్లు కూడా ఇక్కడ గుడి ఉంది, భైరవుని గుడి. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఈ గుండ్ల కిందనే ఆయన నివాసం ఉన్నట్టున్నాడు. ఈ గ్రామస్తులు తెలిపినట్లు పైన కొన్ని విగ్రహాలు కూడా ధ్వంసం చేసిరంట. ఇక్కడ ఒకసారి చూపించు. ఇగో ఇక్కడ మొత్తం విగ్రహాలు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. సో ఒకసారి స్వామివారు మొత్తం కూడా చూడండి ధ్వంసం చేశారు దుండగులు. ఇంతటి చక్కనైన శిల్పాలు చెక్కిండ్రు అప్పట్లో, కానీ ఇంత దౌర్జన్యానికి ఒడిగట్టిర్రు దుండగులు. అసలు అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉన్నారు, అయినా కూడా మొత్తం విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. సో ఇక్కడ చూసుకుంటే మొత్తానికి ఇక్కడ ఈ గ్రామస్తులు చెప్పిన ప్రకారం అయితే భైరవునికి ఒక గుహ ఉంటుందంట. ఆ గుహ గుంట వెళ్ళాలి. ఆ ఆ గుహ ఇదేనా ఏందనేది మాకు తెలియదు పర్టికులర్గా. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎంత డేంజర్గా ఉందంటే ఈ గుహ లోపల ఏమైనా ఉన్నాయా ఏంది అసలు. ఓ కానీ ఇందులో ఏమైనా ఉన్నాయనుకో మనమంతా బిస్కెటే. వస్తుందా? వస్తున్నావా? పడతావా లేదా బ్రో? చాలా జాగ్రత్త. అసలు డేంజర్ బాయ్స్ అంటే ఇంత డేంజర్గానే ఉంటాయి అన్ని వీడియోలు. చూద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం ఒక్కసారి.
బ్యాగ్ శివ, బ్యాగ్ తీసుకెళ్ళు,
అబ్బా పైన గుండు ఉంది, ఏముందో తెలుస్తలేదు కానీ బంద్ చేసి నాకు. ఇక్కడ చూడండి మా వాళ్ళు డేంజర్ బాయ్స్, డేర్ బాయ్స్ ఎట్లా వస్తారు. చాలా మా శివ ఉంటాడు.
అమ్మా ఏంది బాబు,
నెక్స్ట్ శివ. శివ ఎట్లుంది శివ?
అమ్మా చాలా అంటే చాలా.
బాగుందా? అయ్యో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గాయస్, మొత్తం చూడండి. అసలు ఏమున్నాయి ఇంట్లో, మొత్తం ఏముందో మాకైతే తెలుస్తలేదు.
రిస్క్ అంటే రిస్కేనా,
చాలా రిస్క్తో వస్తున్నాము. ఒకసారి పైన కూడా చూడండి
వణుకుతున్నాయి నా కాళ్ళకి.
మొత్తము. ఇప్పుడు మేము అనుకున్నాము ఒక గుండు, ఆ గుండు ఇది ఇక్కడ నిలిచింది. ఇప్పుడు ఇట్లా గుండు ఇట్లా ఇడిచింది అనుకో కథం, మేమందరం కూడా కథం.
అయిపోయా
ముందుకు వెళ్దాం, మూవ్ ఆన్.
సరే వెళ్తున్నా.
గుండె కర్ర కర్ర.
సరే ఇక మొత్తానికైతే ముందరికైతే సాగుదాం.
కొద్దిగా ముందర పోదాం చూద్దాం.
చూడండి చాలా అసలు ఎంత
గుహ ఇదేనా?
గుహ అంటే లోపల కూడా ఉంది.
కోనేరు ఉందానా కనుక్కుందాం.
ఒక్క నిమిషం క్యాని తీసుకో,
భయం.
మామూలుగా రాదు వీడియో చూసి.
నేను దడ దడ దడ
చిన్న దారినే వెంటకి వెనక్కి వెళ్ళిపోతున్నాడు, కొద్దిగా భయస్థుడు. ఇక్కడ ముందు ఇంకో గుహ ఉన్నట్లుంది, దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఏంది కాలు పెట్టచ్చు. ఇక్కడ రాయి ఉంది, ఇక్కడ రాయి ఉంది, ఇది కూడా ఉంది.
కానీ ఇటు మళ్ళీ బయటకు వేయలేనట్టున్నారు.
మెల్లగా మెల్లగా
నేను పట్టుకుంటారా?
లో ఆడ ఆడ పెట్టు.
చెయ్యి, నాకు చెయ్యి, నాకు చెయ్యి శివ, నేను ఆపుతాను, వెయిట్ ఆపుతుంది. అరే రే రే,
రే రే ఏ ఇంకా పెద్ద ఉంది.
నేనున్నా నేనున్నా నేను ఉన్నారా నేను ఉన్నారా నేను ఉన్నారా?
అలాగే అలాగే భయం అవుతుంది.
అరే నా కాలు మీద కాలు పెట్టి దిగు.
నాకు వస్తారా? ఎంత దూరం ఉంది
నాకు సార్ ఫస్ట్
ఫస్ట్ నీది ఏం పక్కన పెట్టరా బాబు, చాలా డేంజర్గా ఉంది కదా బ్రో.
వన్ బై వన్ వెళ్ళాలి.
ఎట్లా ఎట్లా చేయాలో చెప్పు, వస్తుందా?
కష్టం
కష్టంతో కూడుకున్నదే అయినా నేను వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా డేంజర్గా ఉంది ఇక్కడికి వచ్చినాక. ఒకసారి కింది చూపించు, మా కాలు అయితే అందయి, నేనైతే అందలేను అని. కాకపోతే అక్కడికైతే వెళ్ళాలి.
పోతా తిరిగి
నా హెల్ప్ తీసుకొని దిగాను, నా చేయి పట్టుకో.
ఒక్క నిమిషం, ఓకే ఒక్క నిమిషం Shiva. Okay okay right done. Shiva సాయంత్రం ఏంద్రా ఆయన ఈ లోతులు చూస్తే అందులో పడ్డాం అనుకో అట్టే, కానీ ప్రికాషన్ తీసుకొని వెళ్తున్నాము.
మొత్తానికైతే మరిబండ సాధించాడు. ఇప్పుడు మా
సో ఎవరు కూడా ఇలాంటి ట్రై చేయొద్దు. మేమందరం ముందు జాగ్రత్త ఫస్ట్ చూసిన తర్వాతనే ఓకే ట్రై చేస్తున్నాం. మీరు కూడా ఇలాంటివి కూడా ఎప్పుడు కూడా మీరు చెయ్యొద్దు.
అంత పడుతుంది. ఓ నేను పోతున్నా. ఓ అలా
చెయ్యి చెయ్యి, సపోర్ట్ ఉంది, సపోర్ట్ ఉంది.
ఏ మెల్లరా, సపోర్ట్ తీసుకో, సపోర్ట్ తీసుకో.
దేవుని సన్నిధి ఏముంది స్వామి
ఇక్కడ దేవాలయకి దేవ దేవాలయానికి సంబంధించిన కొన్ని వస్తువులు ఉన్నాయి ఇక్కడ, గుర్తులు, ఆధారాలు.
ఇంకా
వాటిని కూడా కొంచెం చూద్దాం మనం. కొంచెం కిందికి వెళ్ళాలంటే కొద్దిగా చెట్లన్నీ ఉన్నాయి, కింద సర్పాలు కూడా ఉండొచ్చు, జాగ్రత్తగా.
ఇక్కడ ఉన్నాయి కదా, ఓకే రైట్. ఇక్కడైతే దిగే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ
మనకి ఇక్కడ చూడడానికి ఒక నంది విగ్రహం కనిపిస్తుంది.
ఇంత మంచి ప్రాంతాన్ని ఎందుకు పురావస్తు శాఖ పట్టించుకోవడం లేదు అనేది క్వశ్చన్ మార్కు. ఇక్కడ చూడండి
నంది చూపి
కింద గుహ ఉంది, కింద గుహ
నందీశ్వరుడు. ఇక్కడ నంది ఉన్నాడంటే శివుడు ఈ ప్రాంతాల్లో ఉండొచ్చు బహుశా.
అన్న, ఫ్రంట్కి వెళ్ళి తీస్తావా?
గుడి ఎక్కడుంది అనేది
రెండు కట్టే కట్టేట్లా
ఇట్లా పట్టుకో
ఇక్కడ చూడండి, నందీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఈ
శివ.
శివుడు
ప్రాంతంలో శివుడు ఉన్నాడు, ఈడ ఉన్నాడు అనేది చూద్దాం.
ఉంది. మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం మీకు. చూడండి నంది విగ్రహం ఎంత ఇప్పటికీ కొన్ని ఏళ్ళ చరిత్ర ఉన్నా కానీ ఇప్పటికి ఎంత చెక్కు చెదరలేదు.
చెక్కు చెదరలేదు.
ఇప్పటికీ ఇంత మంచిగా ఇంత క్లియర్గా కనిపిస్తుంది మనకి విగ్రహం. బహుశా ఈ చుట్టుపక్కల శివాలయం శివునికి సంబంధించిన విగ్రహం ఉంటుంది.
ఇంకోటి, నంది ఎక్కడ నంది ఎక్కడ ఫేస్ చేసి అటు సైడ్ శివలింగం ఉంటది.
మేము చూస్తున్నాం దాన్ని, మేము శివలింగాన్ని చూస్తున్నాం, వెతుకుతున్నాం, వెతకడానికి అయితే చూస్తున్నాం మేము.
వెతకడానికి
చూడండి ఫ్రెండ్స్, ఇది శివుని విగ్రహం లాగానే ఉంది, శివలింగందే.
ఇది శివలింగం లాగా ఉంది కనిపిస్తుంది. కాకపోతే శివుని మన విగ్రహాన్ని మాత్రం దోచుకెళ్ళినట్టు కనిపిస్తుంది.
మొత్తం దోచుకెళ్ళి మొత్తం విగ్రహంకి సంబంధించింది విగ్రహాన్ని ఒక ఎత్తుకెళ్ళిండ్రు. ఆ అభిషేకం చేసేది చుట్టుముట్టు ఏదైతే ఉందో అది అందులో మొత్తం చెట్లు మొలిచినాయి. ఇంత దుండగులు ఇంత దారుణానికి ఒడిగా అంటే అది కొన్ని ఏళ్ళ చరిత్ర ఉంది. మేము మొత్తం దీన్ని తీసే ప్రయత్నం చేస్తున్నాం కానీ వెళ్ళట్లేదు ఇది.
బహుశా శివుడు
ఆ బహుశా శివుని మొత్తం లింగం ఇదే తీసుకెళ్ళి మొత్తం ధ్వంసం చేసేసిండ్రు, తీసుకెళ్ళిండ్రు.
మరి చాలా దారుణం అన్న, విగ్రహాన్ని కూడా తీసుకెళ్లడం
మేము తీసే ప్రయత్నం చేస్తున్నాం కానీ చెట్లు అసలు ఘోరంగా
కట్టెలతోటి ఇట్లా కట్టితోటి పని.
ఎలాంటి పనిముట్లు లేవు, గొడ్డలి కానీ అలాంటి వస్తువులు ఏవి తీసుకురాలేదు. మేము కొండపైకి వచ్చినాం కాబట్టి ఇవి తీసేసే ప్రయత్నం చేసినా కానీ అవ్వట్లేదు. ఇవి ఇలాంటివి దేవాలయ శాఖ వాళ్ళు అలాంటి వాళ్ళు గుర్తించి మొత్తం సాఫ్ చేయించి మళ్ళీ యథావిధిగా చేసే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మేము కోరుకుంటున్నాం. అలానే
కనుమరుగైపోతున్న మన హిందూ దేవాలయాన్ని
మన చరిత్ర చెప్తాను.
గైస్ ఇక్కడ చూసుకుంటే బహుశా ఇదేనేమో, ఇదే అయి ఉండొచ్చు భైరవుని గుహ. ఇక్కడనే పక్కన నంది ఉంది, శివలింగం కూడా ఉంది కాబట్టి దానికి సమీపంలోనే ఈ గుహ ఉంది. ఈ గుహ చూడడానికి చాలా భయంకరంగా ఉంది.
ఇక్కడ ఏమైనా జంతువులు నివసిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. బహుశా ఏమైనా అడవి పందులు ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం.
ఒకసారి చూపించు వ్యూ మొత్తం.
మరి అబ్బో, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇగో మొత్తం అయితే ఇక్కడ జంతువులు ఇక్కడ నివాసం అయితే ఉంటున్నాయి. బట్ ఏ జంతువులు అనేది పర్టికులర్గా చెప్పలేము. ఇగో మొత్తం చూడ జాడలు కూడా పడ్డాయి ఇక్కడ. అసలు ఎంత అయితే ఈ ఊరు వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ భైరవుని గుహ ఉంటుంది, ఆ లోపలికి పోవడానికి అసలు ఎవరు కూడా ప్రయత్నం చేయలేదు అని అన్నారు. బహుశా మేము కూడా వెళ్ళే ప్రయత్నం చేశాం కానీ ఇక్కడ వచ్చేటలకల్లా లోపల బాగా చిమ్మ చీకటి ఉంది.
గుహ మొత్తం పూడుకపోయింది.
సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మన గంగాపూర్ చంద్రాయుడు ఈ గుట్ట పైన కూడా కాలు మోపినట్లు కూడా కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. అవి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే స్వామివారు మొదటి పాదం ఈ ప్రాంతంలో పెట్టినట్లు కూడా మనకు ఆనవాళ్ళు కూడా కనబడుతున్నాయి. ఈ ప్రాంతంలో చూడండి ఎంత మంచిగా ఉందో, పెద్ద పాదము స్వామివారిది. ఇక్కడ ఇక్కడో పాదం ఇక్కడో పాదం పెట్టారు. ఇక్కడ నుంచి స్వామివారు ఏం చేస్తాడు అంటే ఆ మనం చూసుకుంటే ఆ ఈ గ్రామస్తులు చెప్పిన విధంగా ఏమిందంటే ఇక్కడ ఈ గుట్ట పైన స్వామివారు కోలాటాలు కూడా అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో స్వామివారు చెన్నకేశవ స్వామి ఈ గుట్ట పైన కూడా కోలాటం ఆడినట్టు కూడా కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. అవి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూపించమా. ఇక్కడ చూసుకుంటే ఈ కోలాటం ఆడింది కాబట్టి ఇక్కడ కూడా మనకు ఈ ఈ గుట్ట పైన కూడా ఒక కోనేరు ఉంది. అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి ఇక్కడ చూడండి, ఈ ఇది ఈ యొక్క ఈ మన గుట్ట పైన ఉన్న కోనేరు. బహుశా గ్రామస్తులు అన్నారు, మాకు కూడా అంత అవగాహన లేదు. బట్ నేను మేము అనుకున్నది ఏంటంటే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉంది ఈ కోనేరు, ఎంత బాగుంది చూడ ముచ్చటగా ఉంది ఇక్కడ కోనేరు కూడా. ఈ గ్రామస్తులు ఒకనొకప్పుడు ఈ ఈ ప్రాంతంలో మొత్తం కూడా చాలా ఘనంగా ఇంకా ఉత్సవాలు కూడా స్వామివారికి చేసినట్లు కూడా మనకు చరిత్ర చెప్తుంది. అయితే ఈ ప్రాంతం ఒకప్పుడు చాలా బ్రహ్మోత్సవాలు కూడా నడిచేవి అంట స్వామివారికి ఇక్కడ. సో ఈ మధ్యనే కొన్ని ఏళ్ల క్రితం ఇక్కడ మొత్తం కూడా చరిత్ర అంతా మొత్తం కనుమరుగయ్యి మొత్తం కూడా శిథిల వ్యవస్థ కూడా చేరింది. ఇప్పుడు ఈ ప్రజెంట్ గా ఈ టైంలో ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం లేదు అని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. సో ఈ ప్రాంతం పక్కన మనకు నది చూడండి, ఒకసారి చూసి చూపించే ప్రయత్నం చేద్దాం. నది కూడా చూడండి ఎంత అంటే ఒక సున్నితంగా పారుతుంది నది, చూడ ముచ్చట ఉంది ఈ ప్రాంతం. ఇంత ప్రాంతాన్ని పురావస్తు శాఖ పట్టించుకొని మరి డెవలప్మెంట్ చేయాలని కూడా మా డేర్ బాయ్స్ నుంచి కోరుతున్నాం.
అంటే మనము ఇక్కడ నుంచి మనకు ఒక శివాలయం కూడా కనిపిస్తుంది. అక్కడ శివాలయంలో శివలింగం కూడా మనకు కనిపిస్తుంది. ఇదే ప్రయత్నం చేద్దాం.
చూడండి గైస్, ఇక్కడ కూడా మన పైన కూడా ఒక శివాలయం, శివుడు ఉన్నాడు, నంది ఉంది. ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా ఒక నంది ఉంది. నంది ఒకసారి చూడ చూసాం, పైన మొత్తం కూడా ఇక్కడ మొత్తం కూడా ధ్వంసం చేశారు నందిని. ఒకసారి చూ ఇగో మొత్తం కూడా మన ఈ ముందటి భాగం మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే శివాలయం ఉంది. ఇక్కడ శివుడు బహుశా ఈ ఊరోళ్ళు పెట్టుకున్నారా లేకపోతే అక్క మన పురాతనమైన గుడిలాగానే ఉంది మొత్తము. పురాతనమైన శివాలయం ఉంది. ఇది కూడా మరీ లోపలికి వచ్చే ప్రయత్నం అయితే చెయ్యి. శివ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు విగ్రహాలు ఉన్నాయి. ఒకసారి చూడండి. సో బహుశా మరి ఇవి ఊరు వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించుకున్నారా లేకపోతే ఏందనేది తెలియదు. మొత్తానికైతే శివుడు కూడా ఇక్కడ గుట్ట కింద అయితే ఉన్నాడు. ఇక్కడ చూసుకుంటే గర్భగుడి ద్వారం చూడండి ఎంత చిన్నగా ఉంది. మరి ఇది అప్పట్లో ఉందా లేకపోతే ఇవి ఊరు వాళ్ళు ఇట్లా నిర్మించుకున్నారా ఈ శివాలయం అనేది తెలియదు. బట్ ఇక్కడైతే కూడా శివుడు అయితే ఉన్నాడు. ఇది మా ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చిన తీసిన వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ సబ్స్క్రైబ్ చేయండి.